Tirupati తాతయ్యగుంట గంగమ్మ మరుపొంగళ్ల జాతర అంగరంగ వైభవంగా అత్యంత వైభవంగా నిర్వహించారు. గంగమ్మ జాతర తర్వాత వచ్చే 5 మంగళవారాలు మరుపొంగళ్లు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. అందులో భాగంగా రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో కళాకారులు వివిధ పౌరాణిక వేషధారణతో అమ్మవారి ఆలయానికి చేరుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా గంగమ్మ ఆలయ ఈవో జయకుమార్ కళాకారులకు అమ్మవారి దర్శనం ఏర్పాట్లను చేసి అమ్మవారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఈ సందర్భంగా రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి మాట్లాడుతూ రాయలసీమ రంగస్థలం ఆధ్వర్యంలో జాతర తర్వాత జరుగు 5 వారాల మరుపొంగళ్లలో తమ కళాకారులు వేషధారణతో ఆలయానికి విచ్చేసి అమ్మవారిని దర్శించుకోవడం ఆనవాయితీగా వస్తుందని తెలియజేశారు. భక్తులకు అన్నప్రసాదాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి, కళాకారులు, నగర సంకీర్తన మండలి సభ్యులు తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, కెఎన్ రాజా తదితరులు పాల్గొన్నారు.
తల్లి Tirupati గంగ జాతర రాష్ట్రంలోనే ఎక్కడా జరగదు. మన Tirupati గంగమ్మ తల్లి జాతర జరిగినట్టుగా వారం రోజుల పాటు అంగరంగ వైభవంగా గంగ జాతర జరిగింది. దాని తర్వాత 5 మంగళవారాలు 5 ఆదివారాలు కూడా గంగ జాతర లాగానే జరుగుతుంది. ఆ రోజు రానోళ్ళంతా వచ్చి 5 మంగళవారాలు 5 ఆదివారాలు అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటారు. దానిలో భాగంగానే మేము ప్రతి ఏడు కళాకారులు వివిధ వేషధారణలతో అమ్మవారికి సార సమర్పిస్తాము. దాని తర్వాత 5 మంగళవారాలు వివిధ వేషధారణలతో వచ్చి అమ్మవారిని మొక్కుంటాము. ఇది మన గ్రామ దేవత గంగమ్మ తల్లి ఆశీస్సులు మనకందరికీ ఉండాలి. ప్రతి ఒక్కరూ వచ్చి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపకు పాత్రులు కావాలని, అమ్మవారి చల్లని దీవెనలు మనకి కలగాలని, ముఖ్యంగా ఈరోజు మొదటి మంగళవారం తాతయ్యగుంట గంగమ్మ దేవస్థానం వారు ప్రత్యేక అభిషేకాలు చేసి టెంకాయలతో అమ్మవారిని అద్భుతంగా అలంకరించి మాకంతా దర్శనం భాగ్యం కల్పించారు. ఈవో జయకుమార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే సిబ్బందికి అందరికీ మేము కళాకారులు అందరూ వచ్చి అమ్మవారిని దర్శించుకుంటాము. అమ్మవారి దివ్య ఆశీస్సులు, చల్లని చూపులు Tirupati ప్రజలకే కాకుండా దేశం మొత్తం అందరికీ ఆమె చల్లని చూపులు కలగాలని కోరుకుంటూ జై గంగమ్మ తల్లి.
జై గంగమ్మ తల్లి.